Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను టమాటా మెంతికూర చట్నీని చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ టమాటా మెంతికూర చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా నేను ఇక్కడ ఒక కట్ట మెంతికూరని తీసుకొని వేరులని తీసేసి ఆ ఆకులన్నీ సపరేట్ చేసుకొని కడిగి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కాస్త చిట్పట్లాడనివ్వాలి. ఇవి చిట్పట్లాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్లో ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా కాస్త బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కడిగిన కరివేపాకును వేసుకొని కాస్త చిట్పట్లాడనివ్వాలి. అందులోనే దంచిన ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసుకొని ఈ మెంతికూరని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వేసేటప్పుడు మెంతికూర చాలా ఎక్కువలాగా తెలుస్తుంది, ఆయిల్లో ఫ్రై అయిందంటే చాలా తక్కువ అయిపోతుంది అనమాట. ఈ మెంతికూరని మనం ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకున్నామంటే మన టమాటా చట్నీకి అంత మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఆయిల్లో. ఇలా బాగా పూర్తిగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మెంతికూరని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెంతికూర కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం టమాటోస్ని, నేను ఇక్కడ ఒక కట్ట మెంతికూరకి హాఫ్ కేజీ వరకు టమాటోస్ని తీసుకున్నాను. హాఫ్ కేజీ టమాటోస్ని శుభ్రంగా కడిగేసి వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఎంత సన్నగా కట్ చేసుకున్నామంటే మన టమాటా కర్రీ అంత తొందరగా మగ్గుతుంది. ఇలా సన్నగా తరిగిన టమాటోస్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటోస్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఈ టమాటోస్ ఉడికేటప్పుడు వాటర్ వస్తుందన్నమాట. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఈ టమాటోస్ని మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ ఈ టమాటోస్ని మగ్గించుకోవాలి. ఇలా టమోటాలు ఒక హాఫ్ మగ్గే వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇలా హాఫ్ మగ్గి ఒక సగం వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత అందులో మనం మన టమాటా మెంతికూర చట్నీకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అందులోనే కాస్త పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పూర్తి వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా ఈ టమాటా కర్రీని మగ్గించుకోవాలి. ఇలా ఈ టమాటా కర్రీ బాగా మగ్గేటప్పటికి ఒక fifteen to twenty minutes time పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా పూర్తిగా ఈ వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇందులో మనం మన టమాటా మెంతికూర చట్నీకి సరిపడా కారం, నేను ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మరొకసారి మూత పెట్టి ఈ పచ్చి కారం వేసాం కాబట్టి పచ్చివాసన వస్తుంది, అందుకని ఈ కారం పచ్చివాసన పోయే వరకు మరొక ఫైవ్ మినిట్స్ ఈ టమాటా కర్రీని మగ్గించుకోవాలి. అందులోనే దంచిన వెల్లుల్లి, ఆల్రెడీ మనం ఫస్ట్లో కూడా వెల్లుల్లి బాగా పూర్తిగా చితక్కొట్టి వేసాం. ఇక్కడ కచ్చా పచ్చాగా దంచిన ఓ ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసాం. ఇలా లాస్ట్లో వేయడం వల్ల ఈ టమాటా కర్రీలో వెల్లుల్లి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకునే టమాటా మెంతికూర చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ టమాటా మెంతికూర చట్నీని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.